నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Telangana మంత్రి ponguleti సుధాకర్ గారు ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆ ఏపీ రాజధాని అమరావతి పైన. అమరావతి వరదల్లో మొన్న వచ్చినటువంటి వరదల్లో మునిగిపోయింది కాబట్టి పెట్టుబడిదారులు ఎవరు కూడా, పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా అమరావతికి వెళ్ళడం లేదంట. అక్కడ పెట్టాలనుకున్న వారు కూడా వెనక్కి వెళ్ళిపోయారట. ponguleti సుధాకర్ గారు చెప్పారు. ponguleti సుధాకర్ రెడ్డి గారు మీడియా సమావేశంలో ప్రకటించారు. నిజమే, ఎవరు పెడతారండి? ఒక వరద ఒక ప్రాంతం సురక్షితం కానప్పుడు అది అమరావతి రాజధాని మహానగరంగా నిర్మించాలని ప్రభుత్వం అనుకోవచ్చు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కలలుకంటూ ఉండొచ్చు. సింగపూర్ని మించిన మహానగరమో, న్యూయార్క్ని మించిన మహానగరమో ఆయన నిర్మిస్తానని చెప్పవచ్చు, అనుకోవచ్చు, నిర్మించవచ్చు కూడా. ఆయనకు సాధ్యమేమో, కాదనం. కానీ అది సురక్షితమా కాదన్నది మాత్రమే ప్రశ్నార్థకం. ఏ నగరమో నిర్మించకుండా కానీ, ఎటువంటి బిల్డింగ్స్ నిర్మాణాలు లేకుండా కానీ, ఒక చిన్నపాటి వర్షానికి అమరావతి పూర్తిగా మునిగిపోయినప్పుడు, వరదలతో మునిగిపోయినప్పుడు, పెద్ద పెద్ద భవనాలు అన్నీ వచ్చినప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంటుంది? నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి? అలా నిలబడిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ponguleti సుధాకర్ రెడ్డి గారు ఆ విధమైనటువంటి కామెంట్లు చేశారు. ఏ పారిశ్రామికవేత్త కూడా అక్కడికి రాడు. ఎందుకని? మనం చెప్పేది కాదు, సాక్షాత్ వరల్డ్ బ్యాంకు అమరావతి రాజధానికి ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో, ఫండింగ్ చేస్తున్నారో ఆ వరల్డ్ బ్యాంకు నిపుణులే చెప్పారు, అమరావతి సురక్షితమైనటువంటి ప్రాంతము కాదు, వరద ముప్పు పొంచి ఉంది. అందువల్ల వరదలు రాకుండా ఉండాలంటే 8,800 కోట్లు ఖర్చు పెట్టి ఏర్పాట్లు చేయాల్సి వస్తుందని చెప్పారు టెక్నికల్గా. అందుచేత వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి రిపోర్టును చూసిన తర్వాత, చదివిన తర్వాత ఏ పారిశ్రామికవేత్త అయినా తన పెట్టుబడిని తీసుకొస్తే అమరావతిలో పెడితే ఆ వరద వచ్చినప్పుడు, వర్షాలు కురిసినప్పుడు ఆ పరిశ్రమ మునిగిపోతే యంత్రాలు పూర్తిగా నష్టపోతాయి. తను తయారు చేసినటువంటి వస్తువులు అక్కడ తడిసిపోయే ప్రమాదం ఉంది, నష్టం సంభవిస్తుంది. అటువంటి సురక్షితం కానటువంటి ప్రదేశంలో ఏ పెట్టుబడిదారుడు కూడా chandrababu నాయుడు గారి మీద నమ్మకం, విశ్వాసం ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు. అభిమానం ఉన్నంత మాత్రాన తన పెట్టుబడి తీసుకొచ్చి అమరావతిలో సురక్షితం కాదు అని తెలిసిన తర్వాత కూడా ఏ పారిశ్రామికవేత్త కూడా, ఏ పెట్టుబడిదారుడు కూడా, ఏ వ్యాపారవేత్త కూడా అక్కడ పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ponguleti సుధాకర్ రెడ్డి గారు చెప్పారు, మొదట్లో హైదరాబాద్లో ఉన్నవారంతా అమరావతికి వెళ్ళి పెట్టుబడులు పెడతారని భయపడ్డారంట. కానీ వరదలు చూసిన తర్వాత, అక్కడ వరదలు చూసిన తర్వాత పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలలో అనేక ఆలోచనలు వచ్చి అందరూ వెనక్కి వచ్చేసారని ponguleti సుధాకర్ రెడ్డి గారు చెప్పారు. అది నిజమే అయి ఉండొచ్చు. అక్కడ వ్యాపారం పెట్టుబడిదారులే కాదు, వ్యాపారస్తులు కూడా రాకపోవచ్చు. సురక్షితం కానప్పుడు అక్కడ వ్యాపారం చేయడానికి, ట్రేడింగ్ చేయడానికి కూడా ప్రమాదమే. వరదల్లో మునిగిపోతాయనుకున్నప్పుడు తమ సరుకులన్నీ, గూడ్స్ అన్నీ వర్షంలో తడిసిపోయినా లేదా వరదల్లో తడిసిపోయినా ప్రమాదమే, భారీ ఎత్తున నష్టం సంభవిస్తుంది. అందుకని పెట్టకపోవచ్చు. దానికి chandrababu నాయుడు గారు ఏమంటున్నారు, 2 రిజర్వాయర్లు నిర్మిస్తారట. అంటే కొండవీటి వాగు, పాలవాగు, ఆ రెండాటిని మళ్లించి పెద్ద విశాలంగా చేసి లోతుగా చేసి రిజర్వాయర్లు పెడతారు. ఆ రిజర్వాయర్లు ఏర్పాటు చేయటం వల్ల ఏ ఏ ప్రాంతాల్లో డ్యామేజ్ జరుగుతుందో తర్వాత తెలుస్తుంది, ఇప్పుడు కాదు. ఏర్పాటు చేసిన తర్వాత, అమరావతి నిర్మాణం జరిగిన తర్వాత ఎంత ప్రమాదం జరుగుతుందో తెలుస్తుంది. ఈ రిజర్వాయర్లు కూడా నిండిపోయిన తర్వాత నీరు ఎక్కడికి వెళ్ళాలి? అలా ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు ఏం చేయాలి? నీళ్ళు ఎప్పుడు కూడా పల్లానికి వెళ్తాయి, ఎత్తు ప్రదేశానికి వెళ్ళవు. మరి కృష్ణానదిలోకి తోడవాలి, పంపింగ్ చేయాలి, మోటార్లు పెట్టి పంపింగ్ చేయాలి. ప్రపంచంలో ఎక్కడైనా ఒక నగరాన్ని నిర్మించి, అంటే గతంలో అయితే టెక్నాలజీ లేనప్పుడైతే మాత్రం నగరాలు, అటువంటి నగరాలు నిర్మించి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆధునిక యుగంలో ఒక సురక్షితం కాని ప్రదేశంలో ఒక మహానగరాన్ని నిర్మించి వరదలు వస్తే ఆ వరద నీటిని మోటార్ల ద్వారా తోడి ఆ నగరాన్ని రక్షించుకునేటువంటి ఏర్పాట్లు ఎవరైనా చేస్తారా? అలాంటి నగరం ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఉందా? మనకైతే తెలియదు, కానీ నాకైతే తెలీదు. అలాంటి నగరం ఉందా? ఎంతకాలం అలా తోడుతూ ఉంటారు? ఎంతకాలం అలా వాటర్ని పంపింగ్ చేస్తారు? ఎన్ని సంవత్సరాలు చేస్తారు? శాశ్వతంగా చేయాలి, ఎప్పుడూ చేయాలి, ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. అది ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారంగా మారిపోతుందో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే ఆలోచించాలి. దాని పరిష్కార మార్గం ఆయన ఏం చెప్తారో చూడాలి. ఒకవేళ మహానగరం నిర్మించిన తర్వాత వరదల్లో మునిగిపోయి అది సురక్షితం కాదని, అక్కడ నిర్మాణాలు ఆ బురదలో నిర్మించడం సురక్షితం కాదని తేలిన తర్వాత ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి ఇంకో నగరాన్ని మళ్ళీ నిర్మించుకునేటువంటి స్తోమత, కెపాసిటీ ఆంధ్రప్రదేశ్కు ఉండదు. అక్కడ మహానగరాన్ని ఏర్పాటు చేయలేరు. అప్పుడు పరిస్థితి, ఆంధ్ర ప్రజల పరిస్థితి ఏంటి, ఆంధ్ర రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంటి? విజన్ 2047 కాస్త ఏమవుతుందో, మహాప్రళయం వస్తుందేమో చూడాలి ఎట్లా జరుగుతుందో. వ్యాపారస్తులు ఎవరు కూడా అమరావతి రావడానికి ఇష్టపడలేదని ponguleti సుధాకర్ రెడ్డి గారు చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో వాస్తవమే కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ లాంటి మహానగరం అందుబాటులో ఉన్నప్పుడు ఇక్కడ వ్యాపారము, పెట్టుబడులు పెడితే సురక్షితము, ఇక్కడ మార్కెటింగ్ చేసుకోవటం ఈజీ, ఇక్కడ నుంచి వస్తువులను ఎక్కడికైనా దేశంలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం కూడా ఈజీ. అన్ని అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి హైదరాబాద్ని మానేసి అమరావతి లాంటి ప్రమాదకరమైనటువంటి వరద ముప్పు పొంచి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో పెట్టుబడి పెట్టడానికి ఏ వ్యాపారవేత్త వస్తాడు, ఏ పెట్టుబడిదారుడు వస్తాడు? హైదరాబాద్ అంటే ఇష్టం లేనటువంటి వారు బెంగళూరు మహానగరానికి వెళ్ళొచ్చు, అది సురక్షితమే.
మరి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎట్లా ఉంటుందో చూడాలి, ఏం జరుగుతుందో చూడాలి. విజనరీ ముఖ్యమంత్రి కాస్త మరి ఆయన పట్టుదలకు పోయి, ప్రిస్టేజ్కి పోయి అమరావతిలోని మహానగరాన్ని నిర్మించేసి ఆంధ్ర ప్రజలు అక్కడ పెట్టుబడి లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేస్తే ఎవరూ రాకపోతే, కనీసం ప్రజలైనా అక్కడికి వచ్చి రాకపోతే, నగరం అభివృద్ధి చెందకపోతే, పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడి వడ్డీలు కట్టలేక పరిస్థితి, ఆంధ్ర ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణతో sr9tvtelugu.